కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో హైదరాబాద్ విమోచన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్ వేదికగా జరిగిన వేడుకల్లో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు బీజేపీ సీనియర్ నేత రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, రాష్ట్ర బీజేపీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు ఓట్ల కోసం చరిత్రను వక్రీకరించి వాస్తవాలను దాచే ప్రయత్నం చేస్తున్నాయన్నారు. నిజాం పాలన నుంచి విముక్తి కోసం జరిగిన పోరాటాలు, త్యాగాల గురించి ఈ తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే విమోచన దినోత్సవాలు నిర్వహిస్తున్నట్లు కిషన్ రెడ్డి చెప్పారు.
దేశానికి స్వాతంత్రం వచ్చిన పదమూడు నెలల తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ సెవెంటీన్త్కు నేటి తెలంగాణ ప్రాంతమైనటువంటి నాటి హైదరాబాద్ సంస్థానం నిజాం రాజ్యంలో మరి ఆలస్యంగా స్వాతంత్రం వచ్చింది. ఇక్కడ మూడు రంగుల జెండా ఎగిరింది. ఇక్కడ స్వేచ్ఛా స్వాతంత్రాలు పీల్చుకున్నారనే విషయము చాలా మందికి తెలియదు. ఇది వారి తప్పు కాదు. ఉద్దేశపూర్వకంగా, కుట్రపూర్వకంగా ఇక్కడ పరిపాలించినటువంటి పాలకులు ఇక్కడి చరిత్రను తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేశారనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఇంతటి మహత్తరమైనటువంటి పోరాటం, ఇంతటి వాస్తవమైనటువంటి చరిత్ర, చేసిన త్యాగాలు, బలిదానాలు, సాధించినటువంటి స్వాతంత్రం గురించి దాచిపెట్టడం, మరి దానిని మరుగున వేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. తెలంగాణ విమోచన ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించకపోయినా కేంద్ర ప్రభుత్వము చొరవ తీసుకొని అధికారికంగా వేడుకలు నిర్వహిస్తా ఉన్న విషయాన్ని మనం చేస్తున్నాను. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో ట్వంటీ ట్వంటీ టూ నుంచి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఈ వేడుకలు మొదలుపెట్టింది. నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను, భవిష్యత్తులో కూడా కేంద్ర ప్రభుత్వము పది ప్రతి సంవత్సరము సెప్టెంబర్ సెవెంటీన్త్ ఇదే వేదికలో ఈ యొక్క తెలంగాణ విమోచన ఉత్సవాలు, హైదరాబాద్ ముక్తి దివస్, తెలంగాణ లిబరేషన్ డే తప్పకుండా నిర్వహిస్తామని సందర్భంగా.